నిన్న టంగుటూరులోముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసినఅద్దంకి వైసీపీ అభ్యర్థి పానెం చిన్న హనిమిరెడ్డి. సందర్భంగా హనిమిరెడ్డి ముఖ్యమంత్రి పరిస్థితులు వాకబు చేసి తగిన సలహాలు, సూచనలు ఇచ్చినట్లు సమాచారం. అదేవిధంగా హనిమిరెడ్డి కుటుంబ సభ్యులు మండలాల వారీగా బాధ్యతలు తీసుకొని ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ రోజు ఉదయం పదహారవ వార్డు అద్దంకి పట్నంలో హనిమిరెడ్డి శ్రీమతి ఆదిలక్ష్మి, అడవిపాలెంలో కైపు సుష్మా ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వ పథకాలను వివరిస్తూ పేదల అభ్యున్నతి, అభివృద్ధికి మరలా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని కోరుతూ ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నారు.